నువ్వు నిరూపించు. నువ్వు ఏదో కబ్జా అంటున్నావు కదా, నువ్వు నిరూపించు. నిరూపించకపోతే వారంలో మీ ఇంటి దగ్గరకు వచ్చి మేము ధర్నా దిగుతామని చెప్పాం. సాక్ష్యాలు చూపితే ఎవిడెన్స్. మేము ఏం చెప్పాం? సరే నువ్వు కబ్జా చేస్తున్నావు నిరూపించని చెప్పాం. నిరూపించలేని పక్షంలో మేము వస్తామని చెప్పాం. వారమైంది, ఇంకా మేము వస్తామని తెలిసి ఆయన టైం పెట్టుకున్నాడు. అరే వీళ్ళు వస్తారా, మా ఇంటికాడికి వస్తారా, ఇంకా నేను ఎట్టారా, నేను ముందే ఏదో నోటికి వచ్చేది చెప్పినాను, చేతికి వచ్చి అర్జీ వచ్చిన కలెక్టర్కి, ఇంకా వీళ్ళు వస్తే ఏం చెప్పాలరా అని భయపడి వారం తర్వాత పరారైనాడు. నువ్వు నిరూపించలేకపోతే ఎందుకయ్యా ఊరికి ఆరోపణలు చేసేది? నీకు చేతనైతే నిరూపించాలి కదా. మేము వస్తామన్నాం కదా వారం రోజుల తర్వాత, అంత భయం ఎందుకు? ఎక్కడ దాక్కున్నావు ఇప్పుడు? వారం అని చెప్పాం, ఎక్కడ దాక్కున్నావు నువ్వు ఇప్పుడు? అంత చేత కాదా? ఆరోపణలు చేసినంత ఈజీ అనుకున్నావా నువ్వు నిరూపించడము? నీకు నోటికి ఏదొస్తుంది వాగడమే. మేము ఈరోజు వస్తాం, ఈరోజు వస్తామని చెప్పినాం, మీ ఇంటి దగ్గరికి వచ్చి ఇద్దాం అనుకున్నాం, నువ్వు లేవు, మాకు పరారైనా తెలిసినాడు, మేము వస్తామని చెప్పేసి నువ్వు ముందే పారిపోయినామని చెప్పారు. కాబట్టి మీ తండ్రి గారు ఉన్నారు కదా, ఆయన విగ్రహం కాబట్టి ఎక్కడికి పోడు కాబట్టి కనీసం ఆయనకైనా మేము ఒక మెమరాండం ఇచ్చాం. అయ్యా మీరన్నా చూడండి, లేకుంటే మీ కొడుకన్నా చెప్పండి. ఒకవేళ ఆయన ఏదన్నా కానీ మీకు విగ్రహం పెట్టాడు కదా ఇక్కడ, ఇది కూడా అనధికారంగా పెట్టాడు, మీరని చెప్పండి, మీకు అర్జీ ఇచ్చి వచ్చాం, ఎంఆర్ఓకి ఇచ్చి వచ్చాం. నీవు చేత కానప్పుడు ఆరోపణలు చేయడం ఎందుకు? ఆరోపణలు చేసిన తర్వాత చేత కాక ఇట్లా పారిపోవడం ఎందుకు? మేము చెప్పాం కదా, మేము వస్తామని వారం రోజులు చెప్పాం కదా, అంత భయం ఎందుకు? మేము కూడా చెప్తున్నాం, నువ్వు ఎట్టి బదులు వచ్చి మాకు వివరణ ఇవ్వాల్సిందే, ఆ కబ్జా ఎవరో చూపించాల్సిందే, ఎక్కడ చేశారో విత్ ఎవిడెన్స్ చూపి మేము రెడీగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం స్వీకరించడానికి. సవాల్ విసురుతావు, స్వీకరించే చేత కాదు. కాబట్టి నువ్వు వచ్చి చెప్పేంత వరకు, లేదా మీ తండ్రి గారికి ఇచ్చొచ్చిన మెమరాండము తర్వాత మేము ఇక్కడే మీ తండ్రి గారి విగ్రహం ముందే నిరసన తెలియజేస్తాము. ఎంఆర్ఓ వరకు ఇచ్చాం, సర్వే చేయించి ఏదైనా ఉంటే కనుక మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. జేసీబీలు మేము పంపిస్తాము. ఏదైనా కబ్జా అంటున్నావు కదా, మేము రైట్, మేము రెడీగా ఉన్నాము. ఏదైనా నువ్వు పారిపోయినావు, ఎక్కడ దాక్కున్నావో వచ్చి మాకన్నా సమాధానం చెప్పు.